రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ప్రమాదాలు జరగడం మామూలే. అయితే ఈ ప్రమాదాల్లో కొన్ని అతివేగం కారణంగా జరిగితే మరికొన్ని నిర్లక్ష్యం కారణంగా జరుగుతూ ఉంటాయి. ఒక్కోసారి మనం ఎంత జాగ్రత్తగా వాహనం నడిపినా ఎదుటి వారి వల్ల కూడా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. అయితే కేవలం ఓ పోస్టర్ కారణంగా ప్రమాదాలు జరగడం చూసారా? అది కూడా ఒకటి రెండు కాదు, ఏకంగా నలభైకి పైగా ప్రమాదాలు జరిగాయంటే నమ్మగలరా? ఇంతకీ ఆ ప్రమాదాలకు కారణమైన పోస్టర్ ఎవరిది అనేగా మీ వెయిటింగ్. అది అనుష్క నటించిన వేదం సినిమాలోని ఓ పోస్టర్. పదిహేనేళ్ల క్రితం విడుదలైన వేదం మూవీ ప్రమోషన్లో భాగంగా హాట్గా కనిపించే అనుష్క ఫోటోను పెద్ద హోర్డింగ్ చేసి పంజాగుట్ట సెంటర్లో పెట్టారు. ఆ ఫోటోలో అనుష్క వెనక్కి తిరిగి కొంటిగా చూస్తున్నట్లుగా కనిపిస్తుంది. ఆ రోడ్డుపై వెళ్లే వారంతా అనుష్క అందచందాలకు మైమరిచిపోయి ప్రమాదాలకు గురయ్యారు. ఆ సమయంలో ఇలా దాదాపుగా నలభైకి పైగా ప్రమాదాలు జరిగాయట. దీంతో ఉన్నట్టుండి ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయో పోలీసులు ఎంక్వైరీ చేయగా అందరూ అనుష్క అందాలను చూస్తూ ప్రమాదాలకు గురయ్యామని ఒప్పేసుకున్నారట. చివరకు జీహెచ్ఎంసీ వాళ్లతో కలిసి పోలీసులే ఆ హోర్డింగ్ను తొలగించారట. అది సంగతి.
రాష్ట్ర స్థాయిలో రెండు వేల ఇరవై ఐదు ఇంటర్మీడియట్ రిజల్ట్స్ లో ప్రభంజనం సృష్టించిన రావూస్ విద్యార్థులు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఇంటర్మీడియట్ ఫలితాల్లో సీనియర్ ఇంటర్ ఎంపీసీలో తొమ్మిది వందల తొంభై ఒకటి స్టేట్ మార్క్, జూనియర్ ఇంటర్ ఎంపీసీలో నాలుగు వందల అరవై ఐదు స్టేట్ మార్క్, ఎంఈసీలో నాలుగు వందల ఎనభై ఏడు స్టేట్ మార్క్, బైపీసీలో నాలుగు వందల ముప్పై రెండు స్టేట్ మార్క్. ఇంకా వందల సంఖ్యలో మా విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి రావూస్ కి తిరుగులేదని మరొకసారి నిరూపించారు. రావూస్ విద్యా సంస్థలు, nellore.